నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. Sasanavataranayalo ఇంతకుముందు కొన్ని విషయాలు చెప్పుకోవడం జరిగింది. ఈరోజు గృహస్థ సుఖాలు ఇంకా ప్రవజ్య సుఖాల గురించి చెప్పుకుందాం. ద్వేమాన భిక్కవే సుఖాని కథమాని ద్వే. రెండు రకాల సుఖాలు ఉన్నాయని చెప్తున్నారు. ఏంటది? ఒకటి గృహస్థ సుఖం, రెండవది ప్రవజ్య సుఖం, అంటే భిక్షువుగా జీవించే సుఖం. ఈ రెండు విధాల సుఖాలలో ప్రవజ్య సుఖం అన్నది అత్యంత ఉత్తమమైనది. ధనరాశుల వల్ల వచ్చే సుఖం, విస్తారమైన భూముల వల్ల, వస్తు వాహనాల వల్ల వచ్చే సుఖం, అందమైన విశాలమైన భవంతుల వల్ల వచ్చే సుఖం, హంసతూలిక తల్పాల వల్ల, అంటే పెద్ద పెద్ద పడకలు, సౌకర్యవంతమైన పడకలు, విలువైన కుర్చీల వల్ల, చలవరాతి బల్లాల వల్ల, ఇలాంటి గృహానికి ఉపయోగించే ఉపకరణాల వల్ల వచ్చే సుఖం, ఇంకా పెద్ద పెద్ద కార్లు, మోటార్ సైకిళ్ళు మొదలగు వాహనాల వల్ల వచ్చే సుఖం, ధనవంతులైన స్నేహితులు, బంధువుల వల్ల వచ్చే సుఖం, చీని చీనంబరాల వల్ల, వజ్ర వైడూర్యాల పొదిగిన బంగారు నగల వల్ల, గొప్ప గొప్ప సామాజిక స్థితుల వల్ల, పెద్ద పెద్ద పదవుల వల్ల, ఉన్నతమైన ఉద్యోగాల వల్ల వచ్చే సుఖం, ఇవన్నీ గృహస్థు సుఖాలు. వీటినే ప్రాపంచిక సుఖాలు లేక లౌకికమైన సుఖాలు అని కూడా అంటారు. అయితే వీటన్నిటినీ ప్రతి ఒక్కరూ అత్యున్నత స్థాయిలో పొందకపోయినా తమ తమ సామర్థ్యాన్ని బట్టి సంపాదించుకుంటూ అనుభవిస్తూ వివిధ స్థాయిల్లో సుఖాన్ని పొందుతారు. మనుషులే కాకుండా జంతువులు కూడా లౌకిక సుఖాలను అనుభవిస్తూ సంతృప్తి చెందుతూ ఉంటాయి. పిల్లల్ని పోషించడం, నివాసం కోసం ఇల్లు కట్టుకోవడం, బ్రతకడానికి కావలసిన తిండి తినడం, కట్టుకోవడానికి బట్టలు కట్టుకోవడం, ఇవన్నీ కనీసంగా ఉన్నవారు సుఖంగా జీవిస్తారు. కానీ కొందరు తెలివి తక్కువ వారు, ధర్మం తెలియని వారు ఈ సుఖాలను అత్యంత ఉన్నతంగా భావిస్తారు. ఇవి చాలా బలహీనమైనవి. ఈ లౌకిక సుఖాలు అత్యంత ప్రమాదకరమైనవి, దుఃఖకరమైనవి. ఒక భర్త రేయింబవళ్ళు కష్టించి తన భార్యను సంతోషపరచడానికి ప్రయత్నిస్తాడు. అతడెంత సంపాదించినా ఆమెను పూర్తిగా సంతృప్తిపరచలేడు, ఆమె అవసరాలను తీర్చలేడు. ఇది లేదు అది లేదు అనే కొనుగుళ్ళ ఎల్లకాలం వినపడుతూనే ఉంటాయి. ఎంత సంపాదించినా ఎవ్వరూ తమ భార్యను సంతృప్తిపరచలేడు. మొదట్లో ఆమె తమ భర్తను ఎక్కువగానే ప్రేమిస్తుంది. భర్త కోసం తన ప్రాణాలనైనా ఇస్తానంటుంది. భర్తలందరూ మోసపోతూనే ఉంటారు. ఈ ప్రేమ శాశ్వతమైనది కానే కాదు. ఇది ఒక మోహం లాంటిది, మోజు లాంటిది. వయసుతో పాటు ఆ మోజు మాయమైపోతుంది. భర్త పట్ల శ్రద్ధ తగ్గుతూ ఉంటుంది. ఇక ఎవరైనా తనకు ఇష్టమైన జోడీ దొరికిందంటే ఆ శ్రద్ధ అతి త్వరగా అంతమైపోతుంది. భర్తను రకరకాలుగా వేధించుకు తింటుంది. తన భర్తను చంపడానికి కుట్రలు పన్నడానికి కూడా వెనుకాడదు. ఎందరో భర్తలు భార్యల చేతుల్లో బలయ్యారు కూడా. ఇలాగే భార్యల పట్ల భర్తలు కూడా అన్యాయం చేశారు. భర్త ఇంకా భార్య అనే లౌకిక సుఖాలన్నీ దుఃఖంతో కూడి ఉంటాయి. సంపాదించి సొంతం చేసుకున్న ప్రతి లౌకిక సుఖము ఇలాంటి దుఃఖంతోనే కూడి ఉంటుంది. లోకంలో సంపాదించడానికి అంటే సంపాదించాడు అనడానికి ఎంతో పోటీ ఎదుర్కోవాల్సి ఉంటుంది. వేలాది మంది ఒక వస్తువును కోరి దాన్ని పొందడానికి పోటీ పడుతూ తీవ్రమైన ప్రయత్నం చేస్తారు. ఒకరు సంపాదించిన ఇల్లు లాక్కోవడానికి, భూములు, పంట భూములు, డబ్బు లాక్కోవడానికి వేల మంది వేచి ఉన్నారు. కనుక సంపాదించిన వ్యక్తి సంపాదనను రక్షించుకోవడానికి ఎన్నో పాట్లు పడవలసి వస్తుంది. అంతేకాకుండా సంపాదించడానికి ఎన్నో తప్పుడు పనులు చేయవలసి ఉంటుంది. లౌకిక సుఖాల జాలంలో శీలం తప్పకుండా గృహస్థ జీవనం గడపడం సాధ్యం కాని పని. కనుకనే బుద్ధుడు ఇలా చెప్తాడు, ఎవరైతే మరింత ధనాన్ని కూడబెట్టుకోవడానికి, దాన్ని రక్షించుకోవడానికి ప్రయత్నించరో, తమ సంపదపై ధనంపై మమకారం వల్ల అబద్ధం ఆడకుండా ఉంటారో, దొంగలను, అక్రమదారులను అంటే ఆక్రమించే వాళ్ళను శిక్షించకుండా ఉంటారో, ఇతరులను మోసగించకుండా ఉంటారో వారు గృహస్థ జీవనం గడపడం కష్టమైన పని అని భగవానుడు చెప్తాడు. అంటే మరింత ధనాన్ని కూడబెట్టుకోవడానికి, దాన్ని రక్షించుకోకపోవడానికి, అంటే దాన్ని రక్షించుకోకుండా అలాగే వదిలేస్తారు వాళ్ళు ఈ గృహస్థ జీవితం అనేది గడపడం చాలా కష్టం.
అబద్ధాలు ఆడటం, నీతిమాలిన పనులు గృహస్థుడు చేయవలసి వస్తుంది కొన్నిసార్లు. శీలంగా ఉండడానికి ఎంత ప్రయత్నించినా ఎప్పుడైనా తన సొంతాన్ని అంటే తన సొంతమైన దాన్ని లాక్కున్నప్పుడు కానీ హఠాత్తుగా కోపం వచ్చినప్పుడు శీలాన్ని తప్పకుండా తప్పుతాడు. పండ్ల కోసమని లేకపోతే మిగతా వస్తువుల కోసమని చిన్న చిన్న విషయాల కోసం తగాదాలు పడటం, తన్నుకోవడం, చంపుకోవడం జరుగుతుంది. ఆక్రమణదారుల నుండి తాము సంపాదించుకున్న సంపదను రక్షించుకునే నేపథ్యంలో గృహస్థుడు గాయాల పాలు కావాల్సి ఉంటుంది. వివిధ వివాదాల వల్ల ఎన్నో కష్టాలు వచ్చి పడతాయి. ఇతరులను కొట్టడం, హింసించడం, తిట్టడం వంటి నీతిమాలిన పనుల వల్ల వారు మరణించిన తరువాత నరకం పాలవుతారు లేదా హీన జన్మలను పొందుతారు. లౌకిక సంపదలను పోగు చేసుకోవడం అంటే దుఃఖాన్ని కొని తెచ్చుకోవడమే, ప్రమాదానికి మూలమే ఇది. దీని మూలంగానే ప్రజలు నిరయలోకాల్లో జన్మించడం జరుగుతుంది. కనుకనే తెలివిగలవారు తమ ఇంద్రియ సుఖాలను వదిలి గృహ జీవితాన్ని వదిలి ప్రవజ్య తీసుకుంటారు. తెలివి తక్కువ వారికి ఇంద్రియ సుఖాల్లోని ప్రమాదాన్ని తెలుసుకునే ప్రజ్ఞ లేకపోవడం వల్ల వారు ఇంద్రియ విషయాలలోనే వాటితోనే పెనవేసుకొని ఉపాదానం వల్ల ఆ బంధం నుండి విడివడలేక ఇక్కడ ఈ లోకంలోనూ దుఃఖాన్ని అనుభవిస్తారు. మరణించిన తరువాత అధోలోకాలలోనూ అక్కడ దుఃఖాన్ని అనుభవిస్తారు. ఒక భిక్షువు తృష్ణను, ఆశను వదిలేసి ఇంద్రియ విషయాల నుండి విడివడి ఇల్లు, ఇల్లాలు, పిల్లలు, భూమి, పాడి, పంట, ధనం ఆదిగా గల వాటిని సంభవించే దుఃఖానికి లోనుగారు. అంటే వాటి ద్వారా వచ్చే దుఃఖానికి లోను కారు. ఇలా దుఃఖానికి లోను కాకుండా ఉండే విశ్రాంత శాంత సుఖమే భిక్షు సుఖం. మైత్రిని వెదజల్లడం కోసం, కరుణను కలిగి ఉండడం కోసం, సమాధిని సాధించుకోవడం కోసం కృషి చేస్తూ వాటిలో సఫలీకృతమవ్వడంలో భిక్షు సుఖం అన్నది ఇమిడి ఉంది. లౌకిక ఇంద్రియ సుఖాన్ని మనుషులు, జంతువులు అనుభూతి పొందుతారు. కానీ భిక్షు సుఖాన్ని అందరూ అనుభూతి చెందలేరు. ఇంద్రియ సుఖం పరిపక్వమైనది కాదని, క్షణభంగురమని, దుఃఖంతో కూడినదని గ్రహించి దోషాలను పరిహరించుకున్న లేదా తగ్గించుకున్న తెలివి గలవారు ప్రాజ్ఞులు అంటే విఘ్నులు మాత్రమే భిక్షు సుఖాన్ని చవి చూడగలుగుతారు. ఉన్నతమైన ఉత్కృష్టమైన ఆదర్శాన్ని పొందగలరు. సంఘంలో ఉపసంపద పొందినప్పటికీ, అంటే భిక్షువు అయ్యేది ఈ ఉపసంపద పొందిన తర్వాత పొందినప్పటికీ, దోషాలతో మతి తప్పిన ఎరుక లేకుండా తెలివి తక్కువ భిక్షువు భిక్షు సుఖాన్ని అనుభూతి పొందలేడు. అతనికి భిక్షు సుఖం అంటే ఏమిటో కనీసం అర్థం కూడా కాదు. దోషాలతో మతి తప్పిన, స్మృతి తప్పిన తెలివి తక్కువ ఆ భిక్షువు కానీ ఆ గృహస్థులు కానీ భిక్షు సుఖాన్ని అలా అర్థం చేసుకోకపోగా ఆ సుఖాన్ని దుఃఖభరితమైనదని కానీ, అంటే దుఃఖాన్ని తీసుకొస్తుందని, ఇంకా ప్రమాదకరమైనదిగాను భావిస్తారు. ఆశామోహాలు, ఈర్ష్యాద్వేషాలు, తృష్ణలు తగ్గించుకున్న తెలివి కలవారు మాత్రమే భిక్షు సుఖాన్ని పొంది సంతోషంగా ఉండగలరు. ఎవరు తమ తమ దోషాలను ఎంతెంత ఎక్కువ వదలగలిగితే అంతంత ఎక్కువ భిక్షు సుఖాన్ని పొందగలరు. మహాకప్పిన మహారాజు సంఘంలో ఉపసంపద పొందిన తరువాత ఎక్కడకు వెళ్ళినా ఇలా చెప్పేవాడు, అహో సుఖం, అహో సుఖం అంటే ఎంతో సుఖం. ఇంతకుముందు నేను ఇటువంటి సంతోషాన్ని ఎప్పుడూ పొందలేను మహారాజుగా ఉన్నప్పుడు, కానీ ఈ భిక్షు జీవితంలో నాకు ఎంతో సుఖం లభించింది అని ఎప్పుడూ ఇలా చెప్తూ ఉండేవాడు. చక్రవర్తిగా పొందిన సుఖం కంటే భిక్షువుగా భిక్షు సుఖం అనుభవిస్తూ అది ఎంతో ఉన్నతంగా ఉండబట్టే ఆయన అలా పలవరించేవాడు. ఒకానొక సమయంలో మన బోధిసత్వుడు బ్రహ్మదత్తునిగా కాశీ రాజ్యాన్ని పరిపాలించాడు. అప్పుడు ఒక ప్రత్యేక బుద్ధుని వద్ద ధర్మాన్ని నేర్చుకున్నాడు. ఇంద్రియ విషయాలకు, కోరికలకు అతీతంగా ఒక శూన్యాగారంలో, అంటే ఒక గదిలో ధ్యానం చేశాడు. అప్పుడు ఆయన పలికిన పలుకులు ఆయన పొందిన సుఖానికి అద్దం పడతాయి. అంటే ఆ ధ్యానం చేసిన తర్వాత, ఆ సుఖాన్ని పొందిన తర్వాత అతడు ఈ గాథలను చెప్తాడు. దుర్గంధపూరితమైన బహు కంటకప్రాయమైన ఎన్నో ఇంద్రియ కామ విషయాలను నేను రుచి చూశాను, కానీ నాకు వాటిలో సుఖం అనేది లభించలేదు. మానవుల్లోకెల్లా చక్రవర్తులే అత్యధికమైన ఇంద్రియ సుఖాలను అనుభవించే అవకాశం కలిగి ఉంటారు. అంతటి ఇంద్రియ సుఖాలను పొందిన చక్రవర్తే భిక్షు సుఖాలను కీర్తించాడంటే భిక్షు సుఖాలే అత్యంత అత్యంత ఉత్తమమైనదిగా తెలుస్తుంది.
పట్టణాలలో అందమైన, సౌకర్యవంతమైన, విశాలమైన భవనాలలో నివసిస్తూ మేలు రకమైన పరుపులు, కుర్చీలు, బల్లాలు, మంచి రుచికరమైన ఆహారం, ప్రజల్లో గౌరవం, ప్రయాణించడానికి మంచి మంచి వాహనాలు, అవసరాలు తీర్చుకోవడానికి సేవకులు, ఉన్నత సంఘ పదవులు, ఇలాంటివన్నీ కలిగి ఉన్న భిక్షువులు ఉన్నారు. మరికొందరు భిక్షువులకు అంత గౌరవం లభించకపోవచ్చు. కానీ మంచి నివాసం, మంచి భూములు, ధాన్యం, వాహనాలు, ఇంకా డబ్బు మొదలగు వాటిని అనుభవిస్తూ ఉండవచ్చు. వారు కూడా ఒక విధమైన సుఖాన్ని పొందుతూ ఉంటారు. ఏది ఏమైనా వారు పొందే సుఖం భిక్షు సుఖం అని చెప్పలేము. ప్రవజ్య తీసుకున్న తర్వాత అలాంటి సౌకర్యాలను ఆశించడం అంటే ఈ మార్గంలో త్రోవ తప్పినట్లే. సౌకర్యాలు, విలాస వస్తువులు లేవని వాటిని మళ్ళీ కావాలనుకోవడం కూడా త్రోవ తప్పినట్లే. అయితే ఒకవేళ ఒక భిక్షువుకి దానంగా సరైన మార్గంలో మంచి ఆహార, నివాసాది సౌకర్యాలు లభిస్తే వాటిని స్వీకరించడం, అనుభవించడం అన్నది తప్పు కాదు. వాటి కోసం ఆశపడటమే తప్పు. అంటే ఒక భిక్షువు అయిన తర్వాత కూడా ఈ ఎవరైనా దానంగా ఇచ్చి ఉండడానికి నివాసం, ఆహారం ఇస్తే దాన్ని స్వీకరించడంలో తప్పు లేదు. కానీ భిక్షు జీవితం పొందిన తర్వాత కూడా అతడు లౌకిక విషయాల్లో మునిగి ఉన్నాడు. అంటే గృహస్థులు చేసే పనుల్లో పెద్ద పెద్ద మీటింగ్స్ వెళ్ళడం అంటే అక్కడ మాట్లాడడం, అంటే అనవసరమైన విషయాల గురించి మాట్లాడడం, ఇంకా ఇది కావాలి అది కావాలి అని ప్రాకులాడటం, ఇవన్నీ కూడా భిక్షు జీవితంలో సుఖాలు పొందకుండా ఆపివేస్తాయన్నమాట. లౌకిక సౌకర్యాలు ఎంత తక్కువగా స్వీకరిస్తే భిక్షు సుఖం అన్నది అంత ఎక్కువగా దక్కుతుంది. లౌకిక సౌకర్యాలు ఎంత ఎక్కువగా స్వీకరిస్తే భిక్షు సుఖం అంత అల్పంగా దక్కుతుంది. భిక్షువు తనకు లభించిన దానితో తృప్తి పడటం నేర్చుకోవాలి. ఇది ఒక గొప్ప భిక్షువుకి ఉండవలసిన గుణం. ఆలయాలు, ఆరామాలు, భూములు, పంట భూములు, డబ్బు, ఉన్నత స్థితులు భిక్షువు గొప్పతనానికి కొలబద్ద కాదు.
అంటే ఈ భిక్షువుకి ఈ విహారం ఉంది, లేకపోతే ఇంత డబ్బు ఉంది, ఇంత పలుకుబడి ఉంది, ఈ స్థితిలో ఉన్నాడు, ఈ భూములు ఉన్నాయి, ఇవన్నీ కూడా భిక్షువు యొక్క గొప్పతనానికి కొలమానం కాదు. భిక్షువు గుణగణాలు, సరళమైన సామాన్యమైన జీవనం, కనీస అవసరాలతో జీవించడం, వీటి ద్వారా భిక్షువు యొక్క ఘనతను ఎంచవచ్చు. కనీస అవసరాలతో ఉన్న భిక్షువును పేదగా భావించకూడదు. గొప్ప గుణాల వల్ల అతడు ఉన్నతుడు. ఇంద్రియ సుఖాల మత్తులో ఉన్న కాశీరాజైన అరిందమ ఒక ప్రత్యేక బుద్ధుణ్ణి దర్శించి ఇంద్రియ విషయాలను వదిలి తల బోడి చేసుకొని అనగారి అయి గుడ్డ పేలికలను చేర్చి కుట్టిన చీవరాలను ధరించి తల్లిదండ్రులు తోడు లేకుండా రాజ యొక్క ఉద్యానవనంలో ఒక చెట్టు కింద కూర్చొని ఉన్న అతడు పేద కాదు. అతనికి ఆ ప్రత్యేక బుద్ధుడు ఇలా చెప్పాడు అరిందమ అనే రాజుకి. ఏమని అంటే, ఓ రాజా, ఎవరైతే అరియ మార్గం ద్వారా దివ్యమైన లోకోత్తర ధర్మాన్ని పొందుతారో వారు ఎన్నటికీ పేద కాదు. ఎవరు ధర్మాన్ని అంగీకరించకుండా పాపం చేస్తూ పాపులకు సహాయ సహకారాలు అందిస్తారో వారు నిజంగా పేదవాళ్ళు. ఆ తరువాత ఆ రాజు ప్రత్యేక బుద్ధులు ఎలా జీవికను ఆర్జిస్తారని అడిగాడు. అప్పుడు ప్రత్యేక బుద్ధుడు ఇలా చెప్పాడు, ఓ రాజా, ఇల్లు వాకిలి లేనివారు భిక్షువులు, డబ్బు లేనివారు భిక్షువులు, ధనం ఆశించని వారు, కూడబెట్టని వారు, గాదెల్లో, బాణల్లో, బుట్టల్లో ధాన్యాన్ని నిల్వ చేయని వారు భిక్షువులు. మంచి నడవడి గల భిక్షువు ఇంటింటికి తిరిగి వండిన ఆహారాన్ని కావాల్సినంత మేరకే స్వీకరిస్తాడు. కనుక భిక్షువులకు ఇదే శ్రేయస్కరం, ఎల్లప్పుడూ ఇదే శుభప్రదమైనది, భద్రమైనది. ఆవశ్యకమైన వాటిని పొందటం కోసం గోప్యంగానైనా కూడా, అంటే రహస్యంగానైనా కూడా భిక్షువు తన వృత్తిని, ఇంతకుముందు చేసిన వృత్తిని కానీ వైద్యాన్ని కానీ చేయకూడదు. మోసం చేస్తూ రహస్యంగా జ్యోతిష్యం చెప్పకూడదు. ధర్మాన్ని పాటిస్తూ మాత్రమే ఆహారాన్ని పొందాలి. సరైన మార్గం గుండా ఆహారాన్ని పొందే భిక్షువుకు ఆశ తృష్ణ వల్ల జరిగే హాని జరగదు. ఎందుకంటే అతనిలో ఆశ తృష్ణలు ఉండవు. కనుక ఇల్లు వాకిలి డబ్బు అన్ని సంపదలు లేని భిక్షువులు రెండు విధంగా, అంటే రెండో విధంగా కూడా శ్రేయస్కరంగా ఉంటారు, భద్రంగా ఉంటారు.
ఆహారానికి ఒక విధమైన ప్రభావం ఉంటుంది కనుక దోషం, ద్వేషం తలెత్తకుండా ఉండడానికి భిక్షువు చక్కగా న్యాయబద్ధంగా సంపాదించబడిన ఆహారాన్ని భిక్షగా స్వీకరించాలి. తనలో ఏ విధమైన దోషాలు, ద్వేషాలు పొడచూపకుండా ఉండడానికి భిక్షువు చల్లని చద్ది అన్నాన్ని కూడా భిక్షగా స్వీకరించాలి. కనుక ఇల్లు వాకిలి డబ్బు లేని భిక్షువులు మూడో విధంగా కూడా శ్రేయస్కరంగా ఉంటారు, భద్రంగా ఉంటారు. ఇంకా భిక్షువులు దేశ సంచారం చేస్తూ, ధర్మచారిక చేస్తూ, దేశం నలుమూలలా తిరుగుతూ గృహస్థుల ఇళ్లకు వెళ్ళినప్పుడు వీరు నా బంధువులు, వారు నా స్నేహితులు, ఇతడు నా శ్రేయాభిలాషి, ఇంకా అతడు నన్ను ఆదరించడు అని బంధాలు ఏర్పరచుకోరు. కనుక ఇల్లు వాకిలి డబ్బు లేని భిక్షువులు నాలుగో విధంగా కూడా శ్రేయస్కరంగా ఉంటారు, భద్రంగా ఉంటారు, ఎటువంటి బంధాలు పెట్టుకోకుండా. నగరం మొత్తం అగ్నికి ఆహుతైనా కానీ భిక్షువుకి ఇల్లు వాకిలి సంపద ఉండవు కనుక పోయేదేమీ లేదు. కనుక ఇల్లు వాకిలి డబ్బు లేని భిక్షువులు ఐదో విధంగా కూడా శ్రేయస్కరంగా ఉంటారు, భద్రంగా ఉంటారు. శత్రువులు దేశాన్ని దోచుకుంటున్న వారికి భిక్షువుల నుండి దోచుకోవడానికి ఏమీ ఉండదు. కనుక ఇల్లు వాకిలి డబ్బు లేని భిక్షువులు ఆరో విధంగా శ్రేయస్కరంగా ఉంటారు, భద్రంగా ఉంటారు. ఇంకా ప్రయాణ మార్గంలో దొంగలు దోచుకుంటారనే భయం ఉండదు. ఎవరికి పన్నులు కట్టవలసిన అవసరం లేదు. ఎందుకంటే వారి వద్ద భిక్షా పాత్ర చీవరాలు తప్ప మరేమీ ఉండవు, సంపాదన ఉండదు. కనుక ఇల్లు వాకిలి డబ్బు లేని భిక్షువులు ఏడో విధంగా కూడా శ్రేయస్కరంగా ఉంటారు, భద్రంగా ఉంటారు. భిక్షువుకి పాత్ర చీవరాలు తప్ప ధన సంపద ఇంకా భోషాణాలు పెట్టెలు వాదిగా గల మోత బరువులు ఉండవు. కనుక ఎక్కడికైనా తేలికగా సుఖంగా వెళ్ళగలడు. ఎక్కడికి వెళ్ళినా ఏమీ ఆశించడు కనుక ఏ బరువులను తలకెత్తుకునే పని లేదు. కనుక ఇల్లు వాకిలి డబ్బు లేని భిక్షువులు ఎనిమిదో విధంగా కూడా శ్రేయస్కరంగా ఉంటారు, భద్రంగా ఉంటారు. కాశీరాజు అరిందమకు ప్రత్యేక బుద్ధుడు భిక్షువు యొక్క సుఖం గురించి కొద్దిగా మాత్రమే వివరించాడు. అయితే ఆ రాజు ఈ ధర్మోపదేశం తర్వాత సత్యాన్ని తెలుసుకొని ప్రత్యేక బుద్ధుని ద్వారా భిక్షు ఉపసంపద పొంది రాజ్యాన్ని త్యజించి అన్ని రకాల సంపదలను, భార్యాబిడ్డలను, తల్లిదండ్రులను అందరినీ వదిలేసి దివ్య జ్ఞానాన్ని పొంది అష్ట సమాపత్తులు పొంది ధర్మంలో లీనమై మరణించిన తరువాత బ్రహ్మలోకంలో జన్మించాడు. సో అంటే పబ్బజ్య యొక్క సుఖం దొరకడం అన్నది, అంటే భిక్షు సుఖం దొరకడం అన్నది దుర్లభమైన విషయం అని చెప్పబడుతుంది. గృహస్థ సుఖాలను జంతువు సైతం అనుభూతి చెందగలదు. ఆ సుఖాలు ప్రతి చోట లభ్యమవుతూనే ఉంటాయి. జనన మరణాల భవచక్రాన్ని ఛేదించి సంసారాన్ని సమాప్తం చేసుకోవడానికి తెలివిగలవారు విఘ్నులు ప్రవచితులై ఎంతో ఉన్నతమైన, సంతోషకరమైన, ఆనందకరమైన, ఆహ్లాదకరమైన నిబ్బాన శాంతి సుఖంలో ప్రవేశిస్తారు. ఈ విధంగా గృహస్థ సుఖాలు, ప్రవజ్య సుఖాలు రెండు వేరువేరుగా ఉంటాయి. గృహస్థ సుఖాలు అన్నది బయట విషయాలపైన ఆధారపడి ఉంటాయి. భిక్షు సుఖాలు అన్నది వాళ్ళ గుణగుణాలను, అంటే వాళ్ళ లోపల ఉన్న మంచి గుణాల మీద ఆధారపడి ఉంటాయి. సో గృహస్థులకి ఇంద్రియ సుఖాలు పొందాలనే లాలస ఎక్కువగా ఉంటుంది. అంటే ఇది కావాలి, అది కావాలి, ఇది ఉంటే బాగుంటుంది అనేది ఇవన్నీ కూడా ఇంద్రియ సుఖాలే. కానీ భిక్షువు అటువంటి సుఖాల కోసం ప్రాకులాడకూడదు. ధర్మబద్ధంగా ఏదైతే లభిస్తుందో దాన్ని స్వీకరించాలి. సో భిక్షువు ఎటువంటి సంపదలను కూడబెట్టుకోకూడదు. ఉదాహరణకి మధ్యాహ్నం భిక్షను స్వీకరించిన తర్వాత, అంటే భిక్షువు పొద్దున 6 నుంచి మిట్ట మధ్యాహ్నం వరకు, అంటే 12 వరకు ఆహారాన్ని స్వీకరించవచ్చు. ఆ తర్వాత ఆహారాన్ని తను భుజించిన తర్వాత మిగిలిన ఆహారాన్ని పడవేయడం కానీ, లేకపోతే అక్కడేమైనా జంతువులు ఉంటే వాటికి పెట్టడం కానీ జరుగుతుంది. అంటే రేపటి కోసం నిల్వ ఉంచుకోవడం కూడా చేయకూడదు. ఇంకా డబ్బు విషయం అంటారా, భిక్షువు ఎటువంటి డబ్బుని స్వీకరించకూడదు. నగలు కానీ, ధన అంటే మిగతా బంగారం, వెండి అటువంటి వాటిని కూడా స్వీకరించకూడదు. సో ఎవరైనా గృహస్థ ఉపాసకులు వారి కోసం ఏదైనా నివాసాన్ని ఏర్పాటు చేసి దానంగా ఇస్తే దాంట్లో ఉండవచ్చు. ఇంకా భిక్షాటన చేస్తూ తమ శరీరానికి కావాల్సిన ఎంత ఆహారం అవసరమో దాన్ని గ్రహించి ఆ తర్వాత తన ధ్యాన పురోగతి కోసం కృషి చేయవలసి ఉంటుంది. ఎవరైనా ధర్మం నేర్చుకోవాలని ఉంటే కనుక వారికి ధర్మబోధ చేస్తే అది వారికి మంచి విషయమని చెప్పవచ్చు. సో ఈ విధంగా అసలు ఒక భిక్షువు ఎలా ఉంటారు అన్నది, ఎలా ఉండాలి అన్నది ఇక్కడ చెప్తూ ఉన్నారు. ఎంతెంత మనం వస్తువులను పోగు చేసుకుంటూ ఉంటారో అంతంత బరువును పెంచుకుంటూ ఉంటారు. అందుచేత అల్పేచ్ఛత అంటే తక్కువ విషయాలతో జీవించడం, వస్తువులతోటి, ఇంకా సంతృప్తి ఉన్నదాంతో సంతృప్తి చెందడం అన్నది ఇక్కడ ముఖ్యమైన విషయం. సో ఈ విధంగా భిక్షు సుఖాలు, ఇంకా గృహస్థ సుఖాలు రెండు వేరువేరుగా ఉంటాయి. ఇది ఈరోజు ప్రవచనం. మిగిలింది రేపు చెప్పుకుందాం.